Yanam ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బంది చేస్తున్న ఆందోళన రెండో రోజుకు చేరుకుంది. గత నలభై రెండు నెలలుగా తమకు చెల్లించవలసిన బకాయిలు తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో యానాం వైద్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ రవిశంకర్ ఇతర అధికారులతో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao చర్చించారు. వారికి సంబంధించిన వేతన అంశంపై Puducherry ఉన్నతాధికారులతో కూడా మాట్లాడారు. అదేవిధంగా యానాం ప్రభుత్వ ఆసుపత్రి డిప్యూటీ డైరెక్టర్ రవిశంకర్తో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లాడి సత్యబాబు సిబ్బంది బకాయిల వేతనాల కోసం మాట్లాడారు. యాజమాన్యం సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న సిబ్బంది వేతన బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆందోళన చేస్తున్న సిబ్బందికి సంఘీభావం తెలిపారు.
సరే, ఏం పెళ్ళికి రాదు కదా ఇక్కడ నిలబడ.
ఇటు కనకలపేట అన్ని ఏరియాల్లో కూడా స్కూల్లో మంచాలు వేసండి. క్వారంటైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు నమ్మితే నమ్మంటే ఆ శానిటరీ వర్కర్ వర్క్ అనేటప్పటికి మామూలు పని కాదు సార్ అదండి. బాత్రూమ్లు కడగాలంటే మీరు నమ్మితే స్మెల్ వచ్చేద్దండి. పేషెంట్లు ఏమో స్మెల్ వచ్చి వాసన వచ్చేస్తుంటుంది. అయినా కానీ ఎంతో కొంత సేవ చేస్తున్నాం సార్ మేము. అందరూ ఏంటంటే మాకు పేషెంట్లకు సేవ చేయాలండి. మాకు మాకు ఏంటంటే మీరు పేషెంట్లు వచ్చిన పేషెంట్లకి మేము సేవ చేయాలని జీతం లేకపోయినా సరే అతి తక్కువ జీతంతోనండి. ఎక్కువ మేము ఐదు వేలు జీతం అంటే నెలకెంత అయింది సార్? నూట యాభై రూపాయలు కూడా అవ్వలేదు మాకు జీతం, నూట ఎనభై రూపాయలు కూడా అవ్వలేదండి. మరి రెండు Yanam outsource government hospital outsource తరపు నుంచి ప్రత్యేకమైన వందనాలు చేస్తున్నాం సార్. మరి మాకు మరి మా బాధను అర్థం చేసుకుని మీరు మాకు మెయిన్ ఏంటంటే ఉద్యోగ భద్రత కల్పించాలండి. మాకు పదమూడు సంవత్సరాలు బట్టి చేస్తాం సార్, ఐదు వేలు జీతం అండి. మరి అందరికీ నమస్కారం అండి. మరి మేము యానం గవర్నమెంట్ హాస్పిటల్లో మరి పదమూడు సంవత్సరాలు పనిచేస్తున్నాం సార్. మరి పదమూడు సంవత్సరాలు పనిచేస్తాం, నలభై తొమ్మిది ఈ జీతాలు రావట్లేదు సార్. అతి తక్కువ జీతంలో మేము పనిచేస్తున్నామండి. మరి తక్కువ జీతంలో పనిచేయడం వల్ల మాకు జీతాలు రావడం వల్ల మరి ప్రెస్ కూడా మా అందరూ మమ్మల్ని అందరూ మా బాధను అర్థం చేసుకుని ప్రెస్ ద్వారా కూడా మొత్తం మీడియా అంతా కూడా మరి మీడియా కూడా ముఖ్యంగా మన ప్రపంచవ్యాప్తంగా మీడియా ద్వారా మనం న్యూస్ వెళ్తున్నాం కాబట్టి మీరు కూడా మా అందరి సహాయ సహకారాలు అందించాలని మరి మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మా జీతాలు ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఇక్కడి నుంచే ఇలా తీసుకెళ్ళి ఇవన్నీ చేయడం మనం అందరం చూసాం. కొన్ని రాష్ట్రాల్లో కూడా, దేశాల్లో కూడా భయపడిపోయి వణుకుపోయి ఈ ఐదైన టైంలో వాళ్ళకి ఐదు వేలకి చేసి ఎలా విధంగా వాళ్ళు ఉన్నారంటే మీరు కూడా దాన్ని రెడీగా మీరు మొత్తం దీన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఎవరు పెట్టారు ఎవరు చేశారని కాదు, మీరే మేము అన్నింటికి మేము రాము. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఇలా జీతాలు ఇప్పుడు లేకపోతే రేపు.
మూడు మూడు సంవత్సరాలు జీతాలే లేవు. ఆ ఆ జీతాలు కూడా మినిమం వేజెస్ కంటే కూడా ఇంకా తక్కువ. ఈ వచ్చింది ఈ మూడు సంవత్సరాల్లో వచ్చింది ఏడు నెలల జీతమే. ఆ ఏడు నెలల జీతం కూడా అమలు అవ్వలేదు అవ్వలేదు.
అప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఆగస్టు ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నెలాఖరు వరకు ఇచ్చారు జీవో. ఇప్పుడు నేను డీడీ గారిని, అక్కడ సూపరింటెండెంట్ గారిని, ఆ కింద ఉన్న అసిస్టెంట్ని పిలిచాను ముగ్గురిని. మిమ్మల్ని ఆల్రెడీ ఇందులో కాంటాక్ట్ చేసినట్టున్నారు మా సూపరింటెండెంట్ గారు, డీడీ గారు ఎవరో.